నమస్తే అండి. ఒకరిని రాజును చేయాలన్నా, ఒకరిని బంటును చేయాలన్నా, ఒకరిని దేవుణ్ణి చేయాలన్నా, ఒకరిని దెయ్యం చేయాలన్నా సరే ప్రచారం ముఖ్యం. మౌత్ పబ్లిసిటీ, పేపర్ పబ్లిసిటీ, టీవీల పబ్లిసిటీ అప్పుడు ఉండేది. ఈవేళంటే సోషల్ మీడియా వచ్చింది, కానీ ఇది వరకటి రోజుల్లో అయితే ఈ mouth publicity, paper publicity, TV పబ్లిసిటీలే ఉండేవి. అప్పుడు ఒక భగత్ సింగ్నో, ఒక బాలగంగాధర్ తిలక్నో, లేకపోతే సుభాష్ చంద్రబోస్నో ఇట్లాగా లైట్గా తీసుకునేవారు. ఎందుకంటే గాంధీ గారి వల్లే స్వాతంత్రం వచ్చింది, గాంధీ గారి వల్లే స్వాతంత్రం వచ్చిందని ప్రచారం చేశారు కాబట్టి వాళ్ళ గురించి అంతగా ప్రచారం జరగలేదు. అలాగే మన మనసుల్లో నెహ్రూ గారు లేకపోతే మన దేశం ఏమైపోతుందో, ఇందిరాగాంధీ లేకపోతే మన దేశం ఏమైపోతుందో అన్న భావన. వాళ్ళు లేనప్పుడు కూడా బాగానే అభివృద్ధి చెందింది అన్నటువంటి నిజం, అన్నటువంటి సత్యం చెబుతున్నారా? లేదు. ఇప్పటికి publicity, mouth publicity, paper publicity, ఈ టీవీల పబ్లిసిటీ అలాగే ఉన్నాయి, మార్పు రాలే. వాళ్ళు ఉన్నప్పుడు అద్భుతం జరిగిందని ఇప్పుడు పరిస్థితుల్లో కూడా మంచి జరిగితే ఆ మంచిని చెప్పడం లేదు. అయితే జగన్కి నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువ. ఇప్పుడు print media, electronic media, social media ఈ మూడింటిలోనూ కూడా బాగా వైఫల్యమే. ఒక పేపరు, ఒక టీవీ ఛానల్కే పరిమితం అయ్యారు. అందుకే పెద్ద సమస్యగా తయారై కూర్చుంది. ఎవరిని ఎంటర్టైన్ చేయలేదు, ప్రోత్సహించలేదు. సోషల్ మీడియాను కూడా లిమిటెడ్గా పెట్టుకోవడం సమస్యగా కూర్చుంది ఇప్పుడు ఆయనకి. ఇప్పుడు జగన్ మరోసారి బెంగళూరు వెళ్ళారు, సోమవారం తిరిగి వచ్చారు. ఆయన 2 రోజులుండి ఉమ్మడి విశాఖ జిల్లాలో 5 అసెంబ్లీ స్థానాలలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తన క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. వెంటనే మరలా బెంగళూరు తిరిగి వెళ్ళిపోయారు. ఈ 2 నెలల్లో, గడిచిన 2 నెలల్లో జగన్ మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళడం ఇది 6వసారి లేదా 8వసారి లేదా 10వసారి ఇలా రాస్తారు, ఇలా పేపర్లో రాస్తుంటారు. మరి చంద్రబాబు ఎన్నిసార్లు వెళ్ళి హైదరాబాదులో ఉన్నారు? గత 5 ఏళ్లలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండే సమయంలో ఆయన ఎక్కువగా ఉండేది హైదరాబాదులోనే కదా, ఇది అందరికీ తెలిసిన విషయం కదా. ఆంధ్రాలో ఎన్ని రోజులు ఉన్నారు, అలాగే హైదరాబాదులో ఎన్ని రోజులు ఉన్నారు, ఇది ఎవరైనా ఎప్పుడైనా రాశారా? సోషల్ మీడియాలో చెప్పారంటే అది వేరే విషయం, కానీ పేపర్లో వీటిల్లో రాశారా? మరి ఎప్పుడు కూడా ఆ విధంగా రాయలేదు. చంద్రబాబు హైదరాబాదు వెళ్ళారు, హైదరాబాదు నుంచి ఎప్పుడు వస్తున్నారు? ఈ రెండు నెలల్లో ఎన్నిసార్లు వెళ్ళారు? ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక 10 సార్లు వెళ్ళారా, 15 సార్లు వెళ్ళారా, లేకపోతే 5 సార్లు వెళ్ళారా? ఏమైనా రాస్తారా? లేదు. జగన్కి అలా కాదు. జగన్ వెళ్ళాడు బెంగళూరు, ఇలా ఉన్నాడు, మరలా వస్తున్నాడు, ఇలా వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి పత్రికలు కూడా సాక్షి కానీ, ఆ సాక్షి టీవీ కానీ, ఆ పేపర్ కానీ ఇట్లాంటివి కూడా రాయలేదు.
దాన్ని కూడా వాళ్ళు వినియోగించుకోలేని పరిస్థితి వాళ్ళది. అయితే ఈ విధంగా జగన్ గురించి మాత్రం ఇలా రాస్తారు. కాబట్టి ఇట్లాంటి సిద్ధాంతం పోవాలి, మంచిని మంచి రాయాలి, చెడుని చెడు రాయాలి అన్నటువంటి ఈ ప్రింట్ మీడియా, ఈ పేపర్ వాళ్ళు ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు. నమస్తే.